నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న పెద్దల కొలువులో లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, మా తల్లిని అవమానించారు అని. దానికి అక్కడ ఉన్నటువంటి వైసీపీ లీడర్లు కూడా, మీరు కూడా వైసీపీకి సంబంధించిన నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద కూడా మాట్లాడారు, నేను మాట్లాడలేదు నేను మాట్లాడలేదు అన్నారు. లోకేష్ గారు ఎందుకు అనవసరమైన స్టేట్మెంట్లు ఇవన్నీ అవసరంలే. ఏ వ్యక్తి అయినా సరే ఒక ఆడకూతురు మీద కానీ, ఒక తల్లి తల్లిదండ్రుల మీద కానీ అసభ్యకరమైన పోస్టులు పెడితే తప్పు, ఖండిస్తాం అని చెప్పేటటువంటి స్టేట్మెంట్ కనిస్తే హుందాగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, వైసీపీ వాళ్ళకి మీరు గతంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కానీ, ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మీరు మాట్లాడిన మాటలు ఇప్పుడు ట్రోల్ చేస్తారు. అవసరమా ఇది? అనవసరంగా మీకు ఒక బాధ్యత ఇచ్చినప్పుడు జరిగింది వదిలేయండి, జరిగింది జరిగిపోయింది, కానీ బాధ్యతాయుతమైన స్టేట్మెంట్లు ఇవ్వాలి. మళ్ళీ మీరు విమర్శలకి అవకాశం ఇవ్వకుండా చూసుకోవాలని మా అభ్యర్థన.